హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క వీడియోలో ఒక four bhk ఒక ఫ్లాట్ అయితే మనకి హైదరాబాద్ కొండాపూర్లో సేల్కి అయితే రావడం జరిగింది. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కట్టిన ఉన్నటువంటి ఒక ఫ్లాట్ అనమాట. ఇది ఇది మనకి నార్త్ ఫేసింగ్ ఫ్లాటు. అయితే మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి, ఇదంతా కూడా మనకి హాల్ అనమాట. హాలు ఈ పక్కన ఉన్నటువంటిది ఏంటంటే పూజ రూమ్ ఉంటుంది. మనం ఒకసారి అయితే మనకి లోపల హాలు అంటే పక్కన ఉన్నటువంటి హాల్లోకి అయితే వెళ్ళి చూద్దాం. దీని ధన మనం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కనుక దీని యొక్క కాస్టు, ఇది ఎక్కడ కొండాపూర్లో ఎగ్జాక్ట్గా ఎక్కడ లొకేట్ అయ్యింది అనే విషయాలన్నీ కూడా మేము మీకు వివరించడం జరుగుతుంది. ఇది మన ఒక లివింగ్ రూమ్లోకి అయితే రావడం జరిగింది. చూడండి, ఇక్కడ వాల్లో ఉన్నటువంటి డిజైన్స్ కానివ్వండి, వాల్కున్న డిజైన్ డిజైన్స్ కానివ్వండి, ఆ టీవీ యూనిట్ కానివ్వండి, ఇదంతా కూడా మనకి కంప్లీట్లీ కబోర్డ్ కబోర్డ్ వర్క్ అయితే జరిగిందనమాట. మన చూడండి, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా చూస్తే మనకు ఒక వెంటిలేషన్ విండో అయితే ఇవ్వడం జరిగింది గైస్. ఇదంతా చూడండి, మంచి వెంటిలేషన్ అయితే వస్తుంది. అయితే ఇక్కడ మనకు చూస్తే కనుక ఈ కబోర్డ్స్ ఇవన్నీ కూడా మనకి మంచి వుడెన్ టెక్స్చర్తో అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. చూడండి, ఇదంతా పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగిందనమాట. అయితే హాల్కి లివింగ్ రూమ్కి మధ్యలో ఒక వుడెన్ పా వుడెన్ అండ్ గ్లాజీ పార్టీషన్ అనేది ఉంటుందన్నమాట. చూడండి, అక్కడ గ్లాసెస్ కూడా మనకు ఒక మంచి డిజైన్ అయితే కలర్ఫుల్ డిజైన్ ఇవ్వడం జరిగిందనమాట. ఇవి ఒక మొత్తం నాలుగు బెడ్రూమ్లు అనమాట. ఇది మొత్తం నాలుగు బెడ్రూమ్లు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. మీరు ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసినట్టయితే కనుక మీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా మనకి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. వీడియోని పూర్తిగా చూస్తే మనకి అన్ని డీటెయిల్స్ కూడా మీకు అర్థం అవడం అయితే జరుగుతుంది. ఈ ఈ బెడ్రూమ్లో వెంటిలేషన్ విండోస్ టూ ఉన్నాయన్నమాట. అటు ఒకటి, ఈ పక్కన కూడా ఒకటి, ఒక వెంటిలేషన్ విండోస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, దీనికి అటాచ్ చేసినటువంటి వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్తో ఉన్నటువంటి వాష్రూమ్ అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఒక మంచి టైల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఇక్కడ దీనికి కూడా. చూసారు కదా, ఈ యొక్క బెడ్రూమ్ యొక్క ఈ బెడ్రూమ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మళ్ళీ అగైన్ బయటకు అయితే రావడం జరిగింది. అది మన ఎదురుగా కనిపిస్తున్నది మెయిన్ డోర్ అనమాట. సో ఇంకా చూడండి, మిగతా బెడ్రూమ్స్ కూడా చూపిస్తాను, అలాగే పూజ రూమ్ చూపిస్తాను, కిచెన్ చూపిస్తాను. మీరు వీడియోని పూర్తిగా చూసిన చూసిన తర్వాత మీకు వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఏంటంటే మీకు ఈ ఈ హౌస్ కాకపోయినా ఇంకా మంచి బడ్జెట్లో ఉన్న హౌసెస్ కూడా మీకు మా ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇది అనదర్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్కి కూడా ఒక వెంటిలేషన్ విండో ఇచ్చారు. చూడండి, మళ్ళీ మనం బయటకి అయితే రావడం జరిగింది. చూసారు కదా, ఇదంతా కూడా మన హాల్ అనమాట. ఎదురుగా కనిపిస్తున్న రెండు బెడ్రూమ్స్, మనం ఆల్రెడీ టూ బెడ్రూమ్స్ చూసాము, అగైన్ టూ బెడ్రూమ్స్ కూడా ఎదురుగా కనిపిస్తున్నాయి. ఒకసారి కిచెన్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. చూడండి, ఇది మనకి హాల్కి అటాచ్ చేస్తున్నటువంటి ఒక బాల్కనీ అనమాట. దీంట్లోని కూడా మనకి ఒక చాలా మంచి వుడెన్ టెక్స్చర్తో కమోడ్ కబోర్డ్ వర్క్స్ అనేవి చేయడం జరిగింది. ఇదంతా కిచెన్ అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా కట్టబడినటువంటి ఇల్లు అనమాట. చూడండి గైస్, ఇదంతా కూడా మనకి చెప్పాను కదా, వుడెన్ టెక్స్చర్తో ఉన్నటువంటి కబోర్డ్ వర్క్ అయితే మనకి చాలా బ్యూటిఫుల్గా చేయడం జరిగింది. చూడండి, మనకి కిచెన్లోని కూడా మనకి సెవెన్ ఫీట్లో మనకి టైల్స్తో అయితే వేయడం జరిగింది. ఎందుకంటే రేపు పొద్దున్న ఫ్యూచర్లో పాడవకుండా ఉండడం కోసం సెవెన్ ఫీట్ హైట్లో మనకి టైల్స్ అయితే వేయడం జరిగింది. అలాగే కిచెన్కి సపరేట్గా డోర్ కూడా ఇచ్చారు. మీరు గమనించినట్లయితే కనుక టేక్ వుడ్ డోర్స్ అనమాట. అంతా కూడా మనకి ఇందులో అంతా కూడా మనకి టేక్ వుడ్ అయితే యూస్ చేసి డోర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఆ ఎదురుగుంటా కనిపిస్తున్నవి రెండు బెడ్రూమ్స్ అనమాట. రిమైనింగ్ టూ బెడ్రూమ్స్ నేను ఒకటే ఒకటి మీకు నేను చూపించడం జరుగుతుంది. ఈ రెండింటికి కలిపి, రెండు బెడ్రూమ్స్కి కలిపి ఒకటే మనకి ఒక యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. పైన చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా జిప్సమ్ మెటీరియల్ అంతా యూస్ చేసి ఒక మంచి డిజైన్తో మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ఇంటర్నల్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనమైతే థర్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. చూడండి, థర్డ్ బెడ్రూమ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. దీనికి అటాచ్ చేస్తున్నటువంటి వాష్రూమ్ నేను మీకు ఫస్ట్ చూపిస్తాను. చూడండి గైస్, ఇక్కడ దీనికి అటాచ్ చేసి ఒక బాత్ టబ్ కూడా ఉంది. ఇది వెస్టర్న్ టాయిలెట్ కమోట్ అయితే ఇచ్చారు. చూడండి, ఇదంతా కూడా ఒక మంచి ఇంపోర్టెడ్ ఇంపోర్టెడ్ స్టైల్లో అయితే మనకి కమోట్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, దీంట్లోని కూడా సెవెన్ ఫీట్ హైట్లో మనకి బాత్రూంలో టైల్స్ అయితే వేయడం జరిగింది. చూడండి, ఇది దీనికి కూడా ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు, థర్డ్ బెడ్రూమ్ని. దీనికి కూడా two ventilation windows and beautiful fall ceiling design అయితే కూడా ఇచ్చారు. చూస్తారు కదా, రెండు వెంటిలేషన్ విండోస్ కూడా మనకి ఉన్నాయి. చూడండి, ఇదంతా కూడా మనకి అవుటర్ ఏరియా అనమాట. ఈ విండోకి అటాచ్ చేసి ఒక బాల్కనీ ఉంటుంది. అది చూడండి, ఇక్కడ మనం డోర్ తీసుకుని లోపలికి అయితే వెళ్ళొచ్చు బాల్కనీలోకి. ఒక మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది ఈ యొక్క ఫ్లాట్కి కంప్లీట్గా. చూడండి గైస్, మళ్ళీ అగైన్ మనం బయటకి అయితే వస్తున్నాం. చూడండి, మళ్ళీ మనం హాల్లోకి అయితే రావడం జరుగుతుంది. చూస్తారు కదా, ఇప్పుడు మళ్ళీ పక్కన ఉన్నటువంటి ఫోర్త్ బెడ్రూమ్కి అయితే ఒకసారి నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇది పక్కన ఉన్నటువంటి ఫోర్త్ బెడ్రూమ్. దీనికి సపరేట్గా డోర్ కూడా ఇచ్చారు. ఇదిగో ఈ ఫోర్త్ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి టాయిలెట్ అనమాట. మీరు గమనించినట్టయితే మొత్తం నాలుగు బెడ్రూమ్లకి కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. హాల్కి మాత్రం అటాచ్ చేసి కూడా ఒక బాల్కనీ అయితే ఇచ్చారు. చూసారు కదా, ఇది two thousand five hundred S F T అనమాట. ఇది అపార్ట్మెంట్ టోటల్ మనకి సిక్స్ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. Thanks for watching this video. Contact details కోసం డిస్క్రిప్షన్లో చూడండి.